కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా వికలాంగులకి 6000 పెన్షన్ పెంచాలని డిమాండ్ చేస్తూ జిల్లా వ్యాప్తంగా ఉన్న వికలాంగులు పెద్దపల్లి కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి ఆందోళనకు దిగారు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో 6 గ్యారంటీలలో భాగంగా వికలాంగులకి 6000 పింఛను అమలు చేస్తామని ప్రకటించి నేటి వరకు అమలు చేయకపోవడాన్ని నిరసిస్తూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు వికలాంగుల సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సంఘం నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన వికలాంగులకి 6000 పెన్షన్ వెంటనే అమలు చేయాలని, లేని పక్షంలో ఎంఆర్పీఎస్ మంద కృష్ణ మాదిగ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన చేస్తామని, 6000 రూపాయల పెన్షన్ అమలు అయ్యేంత వరకు పోరాటాన్ని కొనసాగిస్తామన్నారు.
నా పేరు ఐరెడ్డి నారాయణ రెడ్డి, వికలాంగుల హక్కుల పోరాట సమితి పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ధర్నా ఉద్దేశం ఏంటంటే, చేయూత పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు అన్ని 4000 నుండి 6000 వరకు, 2000 పెన్షన్ 4000 వరకు ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టోలో ఇస్తామని పెట్టడం జరిగింది. కానీ ఆ ఆరు గ్యారంటీలలో మాది ఒక గ్యారంటీ, వికలాంగులకు ఇచ్చిన గ్యారంటీ ఒకటి, అది అమలు చేయకపోవడం వల్ల మేము ఈ ధర్నాకు దిగవలసి వచ్చింది. ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేదు. అదే వెంటనే మహిళలకు బస్ పాసు శాంక్షన్ చేసిండు, మంజూరు చేసిండు. మరి మాదెందుకు, మాది కూడా ఒక గ్యారంటీ కదా, మరి మాదెందుకు అమలు చేయడం లేదని మేము ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ కనుక సాయంత్రం కనుక సీఎం గారు స్పందించకపోతే రేపటి నుండి రిలే దీక్షలకు మేము కూర్చుండడానికి నిర్ణయించడం జరిగింది. ఆ 10 రోజులు కూడా రిలే దీక్షలలో కూడా స్పందించకపోతే నిజాం కాలేజీలో మన మందకృష్ణ గారి ఆధ్వర్యంలో బహిరంగ సభ పెట్టి అక్కడ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం జరుగుతుందని మాకు మందకృష్ణ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ ఉద్దేశం ప్రకారమే ఇవాళ మేము ధర్నా చేయడం జరుగుతుంది.